నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ఈ వీడియోలో చాలామంది రైతులు నన్ను ఎక్కువగా అడిగేటటువంటి ప్రశ్న వచ్చేసి, అన్న మా యొక్క మిరపంలో వచ్చేటటువంటి ఇగురు మొత్తం ముడత రావడం జరుగుతుంది. ఈ ముడతను నివారించుకోవాలంటే కొంచెం ధర తక్కువలో ఉన్నటువంటి మందుల గురించి చెప్పండి అన్న, ఇప్పటికే పెట్టుబడి పెరిగిపోయింది, కొంచెం రేటు తక్కువలో ఉన్నటువంటి మందులో మంచి కాంబినేషన్ మందు చెప్పండి అని చెప్తున్నారండి. కాబట్టి ఈరోజు మీ ముందుకు ఒక మూడు మందులు తీసుకొచ్చానండి. అవి వచ్చేసి మనకు ఈ టాటా కంపెనీలో హంక్ అండి, దీంతో పాటు మరొక రెండు అండి. ఇంకోటి మనకు ఎరిస్ కంపెనీ అంటే మాకు చాలా మంది రైతులకు ఫేమస్ అండి, చిల్లీ స్పెషల్ గా చెప్పుకోవచ్చు. ఎరిస్ కంపెనీలో దాదాపు ప్రతి ఒక్క మందు కూడా బాగానే పనిచేస్తుందండి మందు. అందులో వచ్చేసి మనకి ఇంకొకటి ఎరిస్ కంపెనీలో త్రిశూల్ అండి. ఈ త్రిశూల్ వచ్చేసి మనకు అజారెక్తిన్ అనేది దీనిలో వన్ పర్సెంట్ ఉంటుంది. ఇది మనం నీమాలుగా చెప్పుకోవచ్చు అండి, వేప నూనెగా చెప్పుకోవచ్చు. దీంతో పాటు మరొకటి కోరమండల్ కంపెనీలో ఇది మోనోకోటోపాస్ అండి, ఫైర్ బాక్స్ అంటారు దీన్ని. ఈ మూడు మందులలో ఏ మందు మనం కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలియాలంటే ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఎవరికైతే రైతులకు మీ యొక్క మిరపంలో ఈ వచ్చేటువంటి ఎగురు మొత్తం ముడతగా వస్తుందో, ధర తక్కువలో ఉన్నటువంటి మందులు ఏ మందు మనం కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో అనేది మరికొంతమంది రైతులకు యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే మేజర్గా మనకు ఈ వచ్చేటువంటి ఎగురు మొత్తం ముడతగా రావడానికి కారణం వచ్చేసి ప్రతి ఒక్క రైతు కూడా తెలుసండి. మేజర్గా మనకు తెల్లదోమ, తామర పురుగు, ఎర్నలి ఈ మూడు కారణాల వల్లనే ఎక్కువ రావడం జరుగుతుంది. దీంతో పాటు మనకు కొంచెం పచ్చదోమ కూడా ఉంటుంది, కానీ ఈ పచ్చదోమ ఎక్కువ మనకు ఈ ముడత పైన అటాక్ అనేది చేయదండి. కాబట్టి మేజర్గా మాత్రం తామర పురుగు, తెల్లదోమ ఈ రెండింటిని కంట్రోల్ చేసుకుంటే మీ యొక్క మిరపంలో దాదాపుగా ఈ పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు అని ఆల్రెడీ నా ఛానల్లో వీడియో ఉన్నాయండి. కాకపోతే కొంతమంది రైతులు అన్న కాస్ట్ తక్కువలో ఉన్నటువంటి మందులు కాంబినేషన్ చెప్పండి అని చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు మీ ముందుకు ఈ మందులను తేయడం జరిగిందండి. వీటిలో మనం ముందుగా వచ్చేసి ఇది వచ్చేసి మోనోకోటోపాస్ అండి. ఇది మనకు మిరప మొక్కలని మెత్తదనంగా రావడం జరుగుతుంది. దాంతోపాటు మనకు పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు, పురుగు సంబంధించిన కీటకాలను కూడా నివారించుకునే అవకాశం ఉంటుందండి. అయితే చాలా మంది రైతులు మోనో వాడేటప్పుడు దానిలో మనకు అష్టాప్ కలిపి వాడతారండి. ఈ అష్టాప్లో మనకు రెండు రకాలు ఉంటాయి. ఒకటి మన గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది, ఇంకొకటి మన పౌడర్ రూపంలో ఉంటుందండి. ఈ పౌడర్ రూపంలో ఉన్నటువంటి అష్టాప్లో మనకు సున్నం కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ మందు వాడకూడదు ఇప్పుడు. ఎందుకంటే ఈ సున్నం పర్సెంటేజ్ అలా ఉండడం వల్ల మిరప మొక్కల పైన మనం అష్టాప్ అనే పౌడర్ వాడినట్లయితే కాయ మొత్తం మచ్చ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మోనో వాడేటప్పుడు దీంట్లో మీరు హంక్ అనేది వాడుకోండి. ఇది మనకు హంక్ అనేది టాటా కంపెనీలో ఉంటుంది. ఇందులో మనకు అస్పేటే ఉంటుందండి సేమ్, కాకపోతే మనకి ఇది గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది కాబట్టి మీ యొక్క మిరప పంటలో ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదండి. దీనిలో మన గ్రాన్యూల్స్ రూపంలోనే ఉంటుంది అస్టాప్ కాబట్టి దీనివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎవరికైనా రైతులకు తక్కువ ఖర్చులో పై ముడతలు కంట్రోల్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ రెండు కాంబినేషన్ ఒకసారి వాడి చూడండి. ఒకటి వచ్చేసి మోనో ఏ కంపెనీ అయినా పర్లేదండి, యూపీఎల్ కానీ స్వాల్ కానీ లేకపోతే కోరమండల్ కానీ మీకు ఏ కంపెనీ అయినా పర్లేదు. కాకపోతే తీసుకునే కంపెనీ కొంచెం మంచి కంపెనీ తీసుకోండి మోనో. ఈ మోనోలో వచ్చేసి మనకు అస్టాప్లా అస్పేట్ అనే టెక్నికల్ ఉంటుంది. దాన్ని మనకు తొంభై శాతం కలిగినటువంటి మందు టాటా కంపెనీలో హంక్ అండి. మీరు చూసినట్లయితే చూడవచ్చు దగ్గర నుంచి. మరి దీనిలో మనకు తొంభై శాతం ఉంటుంది కాబట్టి ఇది మన గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుందండి. ఇట్లా ఊపితే మీకు తెలుస్తుంది. ఎప్పుడైతే రైతులు ఈ మోనో వాడతారో మీ యొక్క మిరపంలో గ్రోతింగ్ అనేది ఉంటుంది, మొక్క మనకు మెత్తదనంగా రావడం అవుతుందండి. ఈ మందు వాడిన మినిమం మూడు నుంచి నాలుగు రోజుల మధ్య వ్యవధిలోనే ఈ నీమాయిల్ అనేది వాడాలండి. ఈ నీమాయిల్ వల్ల మనకు చాలా లాభాలు ఉంటాయి. అవి ఏంటో కూడా మనం ఈ వీడియో తెలుసుకుందామండి. ఈ నీమాయిల్ మనం ఎందుకు వాడుకోవాలి అనే దాని గురించి కూడా తెలుసుకున్నాం. ముందుగా వచ్చేసి ఎప్పుడైతే మనం ఈ మోనో వాడతామో ఈ మోనో వాడడం వల్ల మొక్క యొక్క ఎదుగుదల ఉంటుంది, మొక్క మనకు మెత్తదనంగా రావడం జరుగుతుంది. దీనివల్ల మళ్ళీ మనకు తెల్లదోమ తామర పురుగు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ మందు వాడిన నాలుగు రోజులకు మనం నీమాయిల్ వాడతామో అప్పుడు మనకి ఏమవుతుంది అంటే మొక్క మొత్తం చేదెక్కుతుందండి. ఇలా మొక్క మొత్తం చేదెక్కడం వల్ల తెల్లదోమ కానీ తామర పురుగు కానీ ఎర్రనల్లి కానీ ఈ మూడు కూడా మొక్క యొక్క ఆకుల నుంచి రసాన్ని పీల్చుకోవడానికి ఇష్టపడవండి. మొక్క చేదెక్కుతుంది కాబట్టి ఆ చేదును పీల్చే అవకాశం మొత్తం తగ్గిపోతుంది. ఆటోమేటిక్గా మనం అప్పుడు ఏమవుతుంది, ఈ మందు ప్రభావం దాదాపుగా మిరప మొక్కల పైన పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్య వ్యవధిలో ఉంటుందండి ఈ మందు యొక్క ప్రభావం. ఇరవై రోజుల దాకా ఈ మందు ఏం చేస్తుంది, మనకు మొక్కలపైనే ఉంటుంది కాబట్టి మొక్క చేదెక్కుతుంది కాబట్టి ఈ మందు వాడక ముందు మొక్కలపైన ఏవైతే మనకు చిన్న చిన్న లార్వాలు గుడ్లు వంటివి ఉంటాయో అవి మురికిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మొక్క చేదెక్కుతుంది కాబట్టి ఈ చేదు వాసనకు ఈ పిల్ల దశ కూడా మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మొక్క చేదెక్కే ఉంటుంది కాబట్టి రసాన్ని పీల్చడానికి ఈ మనం ఏవైతే తెల్లదోమ కానీ తామర పురుగు కానీ ఎర్రనల్లి కానీ ఇష్టపడవు కాబట్టి కొంతవరకు పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ నీమాయిల్ వాడతారో మినిమం ఒక మూడు నుంచి నాలుగు రోజుల మధ్య వ్యవధిలోనే దగ్గర దగ్గరగా మళ్ళీ ఒక రెండు డోసులు వాడాలి తెల్లదోమ సంబంధించింది. ఒకటి వచ్చేసి ప్రెగాసిస్ వాడుకోండి, ఇంకోటి మీరు పోలీస్ కానీ అస్టెప్రేట్ కానీ రిజల్ట్ కానీ ఇలా మీరు ఎప్పుడైతే ఈ నిమాయిల్ వాడిన తర్వాత మినిమం ఒక మూడు డోసులు మళ్ళా దోమకు సంబంధించిన మందులు వాడండి. దాదాపుగా మీ యొక్క మిరపంలో పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చండి. తక్కువ ఖర్చులో దాదాపుగా ఈ పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా ఒకసారి వాడే ప్రయత్నం చేయండి. ముందుగా మాత్రం మోనమును హంకు ఇది మాత్రం మనకు అస్పేట్ అనేది మాత్రం జాగ్రత్తగా వాడే ప్రయత్నం చేయండి. అస్పేట్ మనకు రెండు రకాలు ఉంటాయి. ఒకటి మనకు పౌడర్ రూపంలో ఉంటుంది, ఇంకోటి మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. కాబట్టి ఈ గ్రాన్యూల్స్ రూపంలో ఉన్నటువంటి అస్పేట్ని తీసుకొని వాడే ప్రయత్నం చేయండి. దానివల్ల కొంచెం మనకు సైడ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మన పౌడర్ వల్ల ఏమవుతుందంటే కాయ మొత్తం తాలే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాడే ప్రయత్నం చేయండి. ఈ త్రిశూల్ అనేది మాత్రం ఎరిస్ కంపెనీలో అందుబాటులో ఉంటుందండి. ఈ నీమాయిలో మనకు కొంచెం బెస్ట్గా చెప్పుకోవచ్చు. దీని స్మెల్ కూడా మనకు ఘోరంగా వస్తుందండి. ఈ వాసనకే నీకు మిరప మొక్కలు మొత్తం చేదెక్కుతాయి. కాబట్టి ఆటోమేటిక్గా కొన్ని రోజుల వరకు మినిమం ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్య వ్యవధి దాకా ఈ మొక్కలపైన ఎలాంటి కీటకాలు కూడా ఆశించకుండా ఆపుతుంది. కాబట్టి ఆటోమేటిక్గా మీరు ఏం చేస్తారు, అప్పుడు ఈ దోమ సంబంధించిన కానీ నల్లి సంబంధించిన కానీ మందులు వాడే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది రైతులు ఈ నీమాయిల్ వాడితే మనకు ఆకు మొత్తం బెట్టగా వస్తుంది కదా అని అడుగుతున్నారండి. ఈ నీమాయిల్ మీరు మొక్కకు సరైన పీపీఎం అనేది మొక్కలకు అందించినట్లయితే ఈ బెట్టకొచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయండి. ఇందులో మనకు పీపీఎం అనేది ఉంటుందండి. దాదాపుగా ఐదు వందల నుంచి లక్ష పీపీఎం వరకు కూడా దీనిలో మనకు పర్సెంట్ అనేది ఉంటుంది. మీరు ఏం లేదండి, మొక్క యొక్క ఎదుగుదలను బట్టి వాడే ప్రయత్నం చేయండి. ఇప్పుడున్న పరిస్థితిలో మనకు పదిహేను వందల నుంచి పదివేల మధ్యనే సరిపోతుంది. రైతులందరికీ మేజర్గా ఉండేటటువంటి డౌట్ వచ్చేసి ఈ నీమాయిల్ వాడేటప్పుడు ఈ నీమాయిల్ అనేది మనం ఒక లీటర్ నీటికి ఎంత ఎంఎల్ మందు పోసుకోవాలి అనే దాని గురించి చాలా మంది రైతులకు డౌట్స్ అనేవి ఉన్నాయండి. అయితే మీ త్రిశూల్ అనేది మాత్రం ఒక లీటర్ నీటికి వన్ ఎంఎల్ చొప్పున పోసుకోవాలి. పది లీటర్ల ట్యాంక్ అయితే మాత్రం పది ఎంఎల్ చొప్పున మందు పోసుకోవాలండి. అయితే కొంతమంది రైతులు ఎక్కువ పోసి కూడా వాడుతున్నారు. అలా వాడడం వల్ల దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది లేదండి ఇంతవరకు అయితే. ఇది మీరు హండ్రెడ్ ఎంఎల్ వాడుకోవచ్చు, లేకపోతే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవచ్చు. ఎందుకంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎకరం డోస్ అని కూడా చెప్తున్నారు. కొంతమంది మాత్రం వన్ ఎంఎల్ వాడుతున్నారండి. మీరు ఏ విధంగానైనా కానీ నీమాయిల్ మాత్రం వాడే ప్రయత్నం చేయండి. కంపల్సరీ మీ యొక్క మిరపలో ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్య దాకా ఎలాంటి ముడతనే రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి, మీకు కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. జై జవాన్, జై కిసాన్. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. ఇప్పుడైతే మీకు ఈ ఉన్నటువంటి మందులను వీడియో తీసి ఈ లాస్ట్ ఎండింగ్లో ఇస్తాను, చూడండి.
చాలామంది రైతులు నీమైల్ అనేసరికి ఏ కంపెనీ బాగుంటుంది అని చాలామంది రైతులు అడుగుతున్నారండి. కాబట్టి మీ ముందుకు ఒక మంచి కంపెనీ తీసుకొచ్చానండి. ఇది మనకు వచ్చేసి ఎరిస్ కంపెనీ, చాలామంది రైతులకు తెలుసు అండి. ఇది మనకు త్రిశూల్ అండి. దీనిలో మనకు అజాదిరెక్తిన్ అనేది వన్ పర్సెంట్ ఉంటుంది, మిగతా పదివేల పీపీఎం వేప నూనె ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు మిరపలో దాదాపుగా పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్య వ్యవధి దాకా మిరప మొక్కలు చేదెక్కుతాయి. కాబట్టి ఎప్పుడైతే మనకు పంట నాశించేటువంటి తెల్లదోమ కానీ తామర పురుగు కానీ కంట్రోల్ అవుతుందో ఆటోమేటిక్గా మీ యొక్క మిరపంలో పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది వాడిన తర్వాత దగ్గర దగ్గరగా ఒక మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి దోమ సంబంధించిన మందులు వాడితే మీ యొక్క మిరపంలో పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నీమైలో మాత్రం ఒకసారి త్రిశూల్ అనేది వాడి చూడండి, మీకు అర్థమవుతుంది. లీటర్ నీటికి ఒక ఎంఎల్ పోసుకోవాలండి.